హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరొక మంచి వెజిటేరియన్తో మీ ముందుకు వచ్చాను. గోంగూర పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. పప్పు కుదరడం అంత ఈజీ కాదండి. పప్పు టేస్ట్గా ఉంటే
చాలా బాగుంటుంది. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ మనము కందిపప్పుని 2 గ్లాసెస్ తీసుకున్నాను ఈ గ్లాస్తోని. ఆ తర్వాత కొద్దిగా శనగపప్పు కూడా 2 స్పూన్స్ అంతా యాడ్ చేసుకున్నాను. మళ్ళీ వాటర్తో 2 టైమ్స్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనము కుక్కర్ని తీసుకోవాలి. కుక్కర్ని తీసుకొని అందులో కడుక్కున్న పప్పును వేసుకొని తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము చెప్పుకున్నటువంటి గోంగూర ఉంది కదా, గోంగూర మనము ఫస్టే గిల్లి పెట్టేసుకోవాలి. గోంగూరని మనము ఆకులు ఆకులు అంటే పూర్తి ఆకులు కాకుండా కొంచెము కాడలు ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఎర్ర గోంగూర అంటే పుంటికూర తీసుకున్నాను అనమాట. తెల్ల పుంటికూర, ఎర్ర పుంటికూర ఉంటుంది. ఒకటి పులుపుగా ఉంటుంది, ఒకటి మామూలుగా ఉంటుందంట. నేనైతే ఎర్ర పుంటికూర తీసుకున్నాను. గిల్లి వాటర్లో 2 టైమ్స్ బాగా కడిగి పెట్టేసుకోవాలా. ఇప్పుడు మనం టమాటా, ఆనియన్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కూడా చాప్ చేసుకొని అవి కూడా కుక్కర్లోనే వేసేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ మాత్రం నేను తీసుకున్నాను. మరీ ఎక్కువ పోస్తే వాటర్ వాటర్గా పప్పు వస్తుందన్నమాట. అందుకని ఒక గ్లాస్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి గోంగూరని మనము చాలా వాటర్లో మనము కొద్ది కొద్దిగా వేస్తూ కడుక్కోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత బాగా గట్టిగా పిండుకొని పప్పులో కుక్కర్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే పప్పు తొందరగా ఉడకడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఒక 5-6 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఎందుకంటే శనగపప్పు వేసినాం కదా, కొంచెము పులుపు కూడా గోంగూర ఉంటుంది కాబట్టి అంత స్పీడ్గా చేస్తే ఉడకదన్నమాట. మనం పోపు దినుసులన్నీ కూడా ఇక్కడ తీసుకోవాలి. రెడ్ చిల్లీ, గార్లిక్, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కరివేపాకులు, నెక్స్ట్ వచ్చేసి ఇంగువ, ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలా. చూడండి, పప్పు ఉడికిపోయింది. అంటే కొంచెం పలుకు పలుకుగా ఉండాలనుకుంటే ఈ విధంగా, లేదంటే ఒక విజిల్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు వాటర్ యాడ్ చేసుకొని మనము పప్పును రుబ్బి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ ప్యాన్ తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడెక్కినాక మాత్రమే అల్లం వెల్లుల్లి రెబ్బలు, తొక్క తీయకుండా కొద్దిగా దంచుకోవాలి. ఆ తర్వాత ఎండు మిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా కొద్దిగా వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగుతుంటే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వెంటనే చిల్లిపోతుందండి, అందుకే మూత పెట్టేసుకోవాలి. పోపు కొంచెం మాడిపోకుండా ఇట్లా మంచిగా దోరగా అయ్యంబడే మనం పప్పులో ఆ పోపుని వేసుకొని ఒకసారి కలియబెట్టుకుంటే సరిపోతుంది. వేసిన వెంటనే మూత కూడా పెట్టేసుకోవాలి. లాస్ట్లో కొరియాండర్ లీవ్స్ చాప్ చేసి వేసుకోవాలి.
ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.